హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈ వీడియోలో ఫ్రెండ్స్, ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అండి. ఉద్యోగులకు 50% పెన్షన్ అండి. లాస్ట్ బేసిక్ పే వాళ్ళకి ఎంతైతే ఉంటుందో అంతలో అయితే 50% తగ్గకుండా పెన్షన్ అయితే ఉండబోతుందని బడ్జెట్లో ప్రతిపాదన అండి. పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి. వీడియోలోకి తెలిపోదాం. ఫ్రెండ్స్, పెన్షన్గా చివరి జీతంలో 50% కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బడ్జెట్లో ప్రతిపాదన అండి. ఎన్డీఏ ప్రభుత్వం 2024-2025 ఆర్థిక సంవత్సరానికి పూర్తి స్థాయి బడ్జెట్ను మరికొన్ని రోజుల్లో ప్రవేశపెట్టనుందండి. సో మనకు తెలిసింది 23వ తేదీన ఈ నెల. దీనిలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేషనల్ పెన్షన్ స్కీమ్ సిస్టమ్ అయితే తీసుకొని రానున్నారు. సో దీనికి ఈ పెన్షన్ స్కీమ్ కింద అయితే పెన్షన్పై భరోసా కల్పించబోతోందండి ప్రభుత్వం. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి తీసుకునే చిట్ట చివరి జీతంలో 50% సొమ్మునైతే పెన్షన్గా చెల్లించే విషయంలో పరిశీలన అయితే చేస్తున్నారు. సో పరిశీలన అనేది కొలిక్కి వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ప్రతిపాదన అయితే ఉండవచ్చు అని కూడా మనకు న్యూస్ రావడం జరిగింది. ఇక ఫైనాన్స్ సెక్రటరీ టీవీ సోమనాథన్ నేతృత్వంలో ఏర్పాటైన కమిటీ పలు విధానాలు, ఏపీ ప్రభుత్వం అమలు చేసిన సర్దుబాట్లను కూడా పరిశీలించింది. చిట్ట చివరి జీతంలో 50% సొమ్మును అయితే పెన్షన్గా చెల్లిస్తామని హామీ ఇవ్వడంపై అయితే ఏక అభిప్రాయం అయితే రావడం జరిగిందండి. సో సభ్యులందరూ కూడా ఆమోదించడం జరిగింది కాబట్టి సో మ్యాక్సిమం ఈ ఏదైతే జీతం లాస్ట్ జీతంగా చివరిగా అంటే ఉద్యోగులకు చివరి జీతం నుంచి 50% పెన్షన్గా అయితే లభించబోయే అవకాశాలు ఉన్నాయి friends. Thank you for watching this video.